హే గైస్, నేను Thailandలోని థర్డ్ I నుండి ఇప్పుడే తిరిగి వచ్చాను. Thailandలోని పురాతన దేవాలయాలను ప్రదర్శించే మా మొట్టమొదటి ఆధ్యాత్మిక పర్యటన. అలాగే మీకు ఒకటి తెలుసా? అది ఏంటంటే ఈ టూర్లో చేరిన ప్రతి ఒక్కరికి ఇది చాలా బాగా నచ్చింది. కాబట్టి ఈ నవంబర్లో నేను Third Eye in Thailand part two చేస్తున్నాను. అవును, నవంబర్లో ఎనిమిది రోజుల పాటు Thailandలోని పురాతన దేవాలయాలను అన్వేషిస్తాము. అలాగే ఈసారి దానిని మరింత ఆసక్తికరంగా మార్చబోతున్నాము. మీరు Thailandలో దాగి ఉన్న పురాతన పిరమిడ్లను చూడాలనుకుంటున్నారా? మీరు ఈ పిరమిడ్ను చూడటమే కాకుండా ఈ టూర్లో చేరితే ఈ పిరమిడ్ను ఎక్కడానికి స్పెషల్ యాక్సెస్ కూడా పొందవచ్చు. మీరు పురాతన విగ్రహాలు మరియు శిల్పాలను తాకాలని మరియు అనుభూతి చెందాలని కోరుకుంటున్నారా? మీరు ఈ టూర్లో చేరితే పురాతన విగ్రహాలను తాకడమే కాకుండా పురాతన దేవాలయాల ప్రధాన గదిలో కూడా ధ్యానం చేయవచ్చు. ఈ గదుల లోపల కంపనం మరియు ప్రతిధ్వని, ఈ మాయాజాలాన్ని పదాలతో వివరించలేను. దానిని మీరే అనుభవించాలి. ఇది ప్రాచీన సాంకేతికతకు నిదర్శనమా? ప్రతిరోజు ప్రాచీన భారతీయ గ్రంథాల నుండి కథల? ఎటువంటి సందేహం లేకుండా ఖచ్చితంగా ఇది ప్రాచీన వాస్తుశిల్పం మరియు ఇంజనీరింగ్. కాబట్టి ఈ టూర్ కేవలం దేవాలయాల గురించేనా? లేదు, మేము దీన్ని పూర్తిగా సరదాగా బ్యాలెన్స్ చేస్తాము. మీ ఫోటోలకు పోజ్ ఇవ్వడానికి ఇష్టపడే పిల్ల ఏనుగుతో ఆడుకోవచ్చు. అవును, ఈ టూర్ ప్యాకేజీలో ఏనుగు సవారీలు కూడా ఉన్నాయి. మేము చివరి రోజు సఫారీ అనే వరల్డ్లో గడుపుతాము. అక్కడ మీరు పులికి ఆహారం పెట్టవచ్చు మరియు మీకంటే క్రేజీ అయిన వాళ్ళని కలవచ్చు. ఈ టూర్లో అతి ముఖ్యమైన భాగం ఏంటంటే లోతైన అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవడమే. మీరు మీలాంటి మంచి మనసున్న ఆలోచన ఉన్న వ్యక్తులతో భోజనం మరియు డిన్నర్ కూడా కలిసి చేస్తారు. మా ఇంతకు ముందు ఉన్న టూర్లో ప్రజలు తెలియని వ్యక్తులుగా వచ్చారు. కానీ ఆ తర్వాత త్వరగా బంధం ఏర్పరచుకొని ఒకరితో ఒకరు మంచి స్నేహితులు అయ్యారు. వారి కథలు, వారి చిరునవ్వులు మరియు వారు దేవాలయాలను ఆస్వాదించిన విధానం ఇది కేవలం సాధారణమైన టూర్ కాదని రుజువు చేస్తుంది. మరియు మీ సౌకర్యం నాకు చాలా ముఖ్యం. అందుకే మనము లగ్జరియస్ ఫైవ్ స్టార్ హోటల్లో స్టే చేస్తాము మరియు ప్రతిరోజు మూడు పూటలు రుచికరమైన భోజనాలను ఆస్వాదిస్తాము. వీటి అన్నిటితో పాటు మీరు వెంటనే సైన్అప్ చేసుకుంటే నేను వెయ్యి డాలర్ల డిస్కౌంట్ ఇస్తాను. ఈ ఆఫర్ త్వరలో పోతుంది, కాబట్టి ఈ అవకాశాన్ని కోల్పోకండి. బలమైన ఆసక్తి కారణంగా మాకు లిమిటెడ్ సీట్లు మాత్రమే కలిగి ఉన్నాయి. కాబట్టి ఈ బార్కోడ్ను స్కాన్ చేయండి లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయండి మరియు మా Third Eye in Thailand part టూలో చేరండి. Thailandలో కలుద్దాం.